యువత శక్తివంతంగా ఎదగాలి. Rajampet Janasena party assembly incharge Malisetti Venkataramana. యువత క్రీడారంగం, రాజకీయ రంగమే కాక అన్ని రంగాలలోనూ రాణించి శక్తివంతంగా ఎదిగి దేశ అభ్యున్నతి కోసం పాటుపడాలని Janasena party Rajampet assembly incharge Malisetti Venkataramana అన్నారు. గురువారం వీరబల్లి మండలానికి చెందిన ఈడిగపల్లె, వడ్డిపల్లె గ్రామాల యువకుల కోరిక మేరకు సంక్రాంతి పండుగను పురస్కరించుకుని వారి గ్రామాలలో నిర్వహించే క్రికెట్ టోర్నమెంట్కు సాధన కోసం మలిశెట్టి వెంకటరమణ ఇరుజట్ల కెప్టెన్లకు ఒక్కొక్కరికి పదివేయి రూపాయలు చొప్పున ఇరవై వెయ్యి రూపాయలు క్రికెట్ కిట్టు కొనుగోలు కోసం చెక్కు అందజేశారు. ఈ సందర్భంగా ఇండేన్ గ్యాస్ వద్ద గల తమ కార్యాలయంలో ఆయన మాట్లాడుతూ యువత చెడు వ్యసనాలకు దూరంగా ఉంటూ క్రీడలు, చదువు పట్ల మక్కువ పెంచుకొని ప్రతిదినము వ్యాయామం చేస్తూ శరీరాన్ని ఆరోగ్యంగా, సౌష్ఠవంగా ఉంచుకోవాలని సూచించారు. ఎన్నికల వేళ నేతలు వెదజల్లే డబ్బులు కోసం ఆశపడకుండా రోడ్లు, పారిశుద్ధ్యం, మంచినీటి వసతి వంటి అభివృద్ధి పనుల కోసం అధికారులను, నేతలను నిలదీయాలని అన్నారు. గ్రామ గ్రామాన ఇందుకోసం యువత నడుం బిగించాలని, అప్పుడే దేశం సమగ్రాభివృద్ధి చెందుతుందని.
గత రెండు మూడు నెలల నుంచి రాజంపేట నియోజకవర్గంలోని వివిధ మండలాల్లో జనసేన జనబాటను తీసుకెళ్తూ ప్రజలకు జనసేనను గెలిపించండి, జనసేన తెలుగుదేశం కలయిక ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కోసం, ఈ ఆంధ్రప్రదేశ్ను సర్వనాశనం చేసిన గూండాలను రౌడీలను పారద్రోలాలని కోరుతూ ఇంటింటికి జనబాట జనసేనను తీసుకుమైన పవన్ కళ్యాణ్ గారు తెలుగుదేశంతో పొత్తు పెట్టుకోవడం ఈ రాష్ట్రం సుభిక్ష కోసం, యువత భవిష్యత్తు కోసం, యువత ఉద్యోగ అవకాశాల కోసం అని తెలియజేశాము. అదేవిధంగా రాష్ట్రంలో ఈరోజు కంపెనీ లేకుండా కంపెనీలు తరిమి కొట్టాడు, కులపరంగాను మతపరంగాను కంపెనీలను తరిమి కొట్టాడు. తిరిగి ఆంధ్రప్రదేశ్ మీద గౌరవం కలగాలన్నా, ఆంధ్రప్రదేశ్కు అభివృద్ధి చెందాలన్నా జనసేన తెలుగుదేశం కలయిక, నారా చంద్రబాబు నాయుడు గారి అనుభవం, పవన్ కళ్యాణ్ గారి ప్రణాళిక ఈ రాష్ట్రాన్ని స్వర్ణాంధ్రప్రదేశ్గా మారుస్తుందని తెలియజేయడం జరిగింది. ప్రజలందరూ కూడా ఇదే తెలియజేస్తున్నాను. వీరబల్లి మండలంలోని గడప గడపకు నేను వెళ్ళి జనసేనను గెలిపించండి అమ్మా, జనసేన తెలుగుదేశం మీకు మంచి భవిష్యత్తునిస్తుంది, మనకు జరుగుతున్న అన్యాయాన్ని కూడా లేకుండా చేసుకుంటాం భవిష్యత్తులో. గూండాలను, రౌడీలు, పోలీసులు అనేవాళ్ళు సామాన్యులకు పనిచేసే విధంగా మేము శిష్టాన్ని తీసుకువస్తాం. ఈరోజు జగన్మోహన్ రెడ్డి కేవలం తన పార్టీ కార్యకర్తల ద్వారా ప్రభుత్వాన్ని నడిపిస్తాలని చూస్తున్నాడు. రెవెన్యూ వ్యవస్థను పనిచేయకుండా చేసినాడు. సచివాలయం ద్వారా పోలీసు వ్యవస్థను ఇటు వైకాపా వ్యవస్థగా మార్చుకున్నాడు అని తెలియజేయడం జరిగింది. ఇదే బాటలో వీరబల్లిలో తిరుగుతున్నప్పుడు వీరబల్లిలో దాదాపు నలభై ఎనిమిది క్రికెట్ టీమ్స్ ఉన్నాయంట. సంక్రాంతి సందర్భంగా మ్యాచ్ జరుగుతుంది, ఈవెంట్ జరుగుతుందని వారు తెలియజేశారు. ఈడిగపల్లి వాళ్ళు, అదేవిధంగా వడ్డిపల్లి పంచాయతీ వాళ్ళు, సార్ మా రెండు టీమ్స్ ఉన్నాయి, మేము పాల్గొంటున్నాము, మాకు కిట్ సహాయం చేస్తారా సార్, బాగా ప్రాక్టీస్ చేసి మంచి ఫామ్లోకి వస్తాము, విజయం సాధిస్తామని అడిగారు. ఈ సందర్భంగా వాళ్ళను ఇక్కడికి పిలిపించి నా వంతుగా రెండు టీంలకు ఒక్కొక్క టీంకు పదివేలు పదివేలు చొప్పున వాళ్లకు డబ్బులు ఇచ్చి కిట్లు కొనుక్కొని రావాలని కోరుకుంటున్నాను. నేను స్పోర్ట్స్ను ఎంకరేజ్ చేస్తాను. ఎందుకంటే స్పోర్ట్స్ అనేది మనలో చైతన్యాన్ని రగిలిస్తుంది, దృఢత్వాన్ని పెంచుతుంది, పాజిటివ్ థింకింగ్లో మనుషులు థింక్ చేసేటట్లు చేస్తుంది. అదేవిధంగా ఎంతో జ్ఞానోదయాన్ని కలిగిస్తూ ఎప్పుడైతే మనము స్పోర్ట్స్ ఆడి అంటే గేమ్స్ ఆడి మనలోని జడత్వాన్ని పోగొడతామో ఉల్లాసంగా ఉంటాం, ఉత్సాహంగా ఉంటాం. అదేవిధంగా ప్రజలకు సేవ చేయాలి, ప్రజలకు న్యాయం చేయాలి, నేను న్యాయబద్ధంగా ఉండాలనే విధంగా కూడా మైండ్ను తీర్చిదిద్దుతుంది. మేము ఐదవ తరగతి నుంచి పదవ తరగతి వరకు ప్రతిరోజు ఉదయాన్నే ఐదు గంటలకు లేచి ఏడు ఆరున్నర వరకు రన్నింగు, వివిధ ఎక్సర్సైజులు చేసేవాళ్ళం ఏపీ రెసిడెన్షియల్ స్కూల్లో. అదే ఈరోజు నన్ను ఇంత ఉత్సాహంగా చేస్తుందని తెలియజేస్తున్నాను. తమ్ములారా, మీరు ఇక్కడికి వచ్చినందుకు నాకు చాలా సంతోషం. మీరు మీ యువతి యువకులను స్పోర్ట్స్లో పాల్గొని మీరు రోజు కూడా కొన్ని ఎక్సర్సైజులు అవి చేసి తాగుడుకు అలవాటు పడద్దని తెలియజేసుకుంటున్నాను. ఏ రాజకీయ నాయకుడు వచ్చినా ముందు మీరు అడగాల్సింది తాగుడు తాగుడు మందుకు డబ్బులు కాదు అడగాల్సింది. మా ఊరికి మంచినీళ్ళు లేవు, మా ఊరికి రోడ్డు లేదు, దాని గురించి అడగ అడగండి. మీ తల్లిదండ్రులను, మీ బంధువులను, మీ పెద్దవాళ్ళను కూడా ముందు త్రాగునీరు, సాగునీరు, పిల్లలకు మంచి స్కూలు, మన ఊరికి మంచి రోడ్డు ఇవి ఉన్నాయా లేదా అని అడగండి. వాటి మీద నిలదీయండి. ప్రభుత్వం రాజకీయ నాయకుడు కాదు చేయాల్సింది. మీరు అడిగేటప్పుడు కూడా రాజకీయ మీరు మా ఊరికి రోడ్డు వేపిస్తారని కదా అడగాల్సింది. ప్రభుత్వం రోడ్డు వేయాలి, అప్పుడే మీరు ఓటేస్తాము అని చెప్పి అడగాలి. ఏ పార్టీ అయితే అధికారంలో ఉందో ఆ పార్టీని మీరు అడగాలి. ఐదేళ్లు ఒక్క రాజకీయ నాయకుడు రాలేదు. ఈరోజు రేపు మూడు నెలల ఎలక్షన్ వస్తున్నాయి, ఐదు వేలు ఓటుకి ఇచ్చేదానికి వస్తారు అంటే వాడు బిచ్చి వేస్తున్నాడు. మనకు రాజకీయ నాయకుడు అనేవాడు బిచ్చి వేస్తున్నాడు. ఆ బిచ్చితో బతకాలని మీరు ఆలోచించాలి. రాజకీయ నాయకుడు కాదు పనులు చేయాల్సింది, ప్రభుత్వం పనులు చేయాలి. మాకు ప్రభుత్వం మండల ఆఫీస్ పనిచేయాలి, ఎండీ గారు పనిచేయాలి, ప్రభుత్వం ద్వారా మాకు రోడ్డు వేపియాలి, ప్రభుత్వం ద్వారా మాకు నీళ్లు రావాలి అనే విధానంలో మీరు అడగాలని, మీలో చైతన్యం రావాలని నేను కోరుకుంటున్నాను. ఈ చైతన్యం తీసుకొచ్చిన రోజు మేము సంతోషపడతాం. లేదు ఇరవై నాలుగులో జనసేన తెలుగుదేశం కాంబినేషన్ వచ్చినప్పుడు తప్పకుండా అప్పుడైనా మీరు రాజకీయ నాయకుడు ఏ మలిశెట్టో లేకపోతే ఏ మేడ మల్లికార్జున రెడ్డో, లేకుంటే ఏ అమర్నాథ్ రెడ్డో, లేకుంటే ఏ బత్యాల చెంగటరాయుడు గాడో తీర్చాలని అడగొద్దు. ప్రభుత్వం పనిచేయాలి మాకు అని అడగండి. పోలీసు వ్యవస్థ, మనం వెయ్యి వెయ్యి మంది ఉన్నాం, ఐదు మంది పోలీసులు వస్తే భయపడి ఉచ్చబోసుకుంటున్నాం. ఇదేనా బతుకు అనాల్సేది? పోలీసు కూడా అధర్మాన్ని రక్షిస్తూ ఉన్నాడు, కానీ మనం అధర్మానికి లొంగిపోతున్నాం. అది కాదు, ధర్మానికి లొంగాలి. పోలీసు వాడు అధర్మానికి సహకరిస్తున్న ఊరంతా పోయి కొట్టండి, ఏమైతుంది? వాడు అధర్మం చేస్తా ఉంటే మనం సహకరిస్తున్నామా లేదా? అది కాదు చేయాల్సింది. పోలీసు వాడు న్యాయంగా నీకు న్యాయం చేస్తున్నాడా లేదా? లేకపోతే ఊరంతా కదిలిపోవాలి, అప్పుడే మార్పు వస్తుంది. అది లేకుండా రాజకీయ నాయకుడు నిన్నగాక మొన్న వచ్చిన పదేళ్లలో వచ్చిన రాజకీయ నాయకుడు వందల కోట్లు వేల కోట్లకు అధిపతి అవుతున్నాడు, కానీ మనమేమో నీళ్లు లేకుండా బతుకుతున్నాం ఊర్లో. దీన్ని ఆలోచించాలి. ఇంత మంచిగా స్పీచ్ ఎందుకు ఇస్తున్నా అంటే యువకులు మీరు నా స్పీచ్ ద్వారా మీరు ఉత్తేజమయ్యి మీ పెద్దలను మీ వాళ్ళను ఇదే విధంగా మీరు కోరతారని నేను ఆశిస్తున్నాను. జై హింద్, జై జనసేన, జై తెలుగుదేశం.